కార్తీక మాసం గొప్పతనం, శివ భక్తుడి కథ. పూర్వకాలంలో ఒక ఊరిలో నంద అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి కుటుంబమంటే చాలా ఇష్టం, కానీ ఆర్థికంగా చాలా బాధలు ఉండేవి. దైనందిన జీవితంలో తినడానికి సరిపడా సంపాదన కూడా చేయలేక దేవుణ్ణి నమ్మి జీవనం సాగించేవాడు. నందకు శివుడిపై అపారమైన భక్తి. అతడు ప్రతిరోజూ ఒక బిల్వపత్రం అందుకొని సమీపంలోని శివాలయంలో శివలింగానికి సమర్పించేవాడు. అది ఒక్క బిల్వపత్రమే అయినా అతడి హృదయపూర్వక భక్తి వల్ల శివుడు ఆనందంగా అనుభూతి చెందేవాడు. ఒకరోజు కార్తీక మాసం ప్రారంభమైంది. నందకు ఇది శివునికి ఎంతో ప్రీతికరమైన నెల అని తెలుసు. అతడు తనకు తెలిసినంతవరకు ప్రత్యేక పూజలు చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ తాను పూజకు ఏమీ సమర్పించలేనని బాధపడ్డాడు. నంద యొక్క భక్తిపూర్వక సంకల్పం. నంద తన ఆహారాన్ని తగ్గించి రోజూ పొద్దున లేచి కేవలం నదిలో స్నానం చేసి భక్తితో శివుణ్ణి పూజించడం ప్రారంభించాడు. అతడు ఒక పసుపు బిల్వపత్రంతో శివుని పూజిస్తూ, హే శివ, నా దగ్గర ఏమీ లేకున్నా నా హృదయాన్ని నీకు అర్పిస్తున్నాను అని ప్రార్థించేవాడు. దేవుడి అనుగ్రహం. కార్తీక మాసం చివరి రోజు రాత్రి నంద తన ఇంట్లో నిద్రపోతున్నప్పుడు శివుడు అతని కలలో కనిపించి అన్నాడు, నంద, నీ భక్తికి నా హృదయం ఆనందంతో నిండిపోయింది. నీ కలలో నీవు చేసే కృషిని చూశాను. నేను నీకు వరం ఇస్తున్నాను. అదే రాత్రి నంద తన ఇంటి ఆవరణలో పెద్ద రాయి ఉంది అని గుర్తించి అందులో తవ్వడం ప్రారంభించాడు. ఆశ్చర్యకరంగా ఆ రాయిలో ఒక బంగారు నిధి బయటపడింది. నంద దానితో తన కుటుంబాన్ని సంరక్షించడమే కాకుండా ఒక శివాలయాన్ని నిర్మించాడు. కథ యొక్క భావం. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసినది, భక్తి మనసు శుద్ధితో ఉండాలి. కార్తీక మాసంలో చేసే చిన్న పూజలకైనా శివుడు ఎంతో సంతోషిస్తాడు. సద్భావనతో చేసే కర్మలు దేవుడి దృష్టికి తప్పకుండా చేరతాయి. పాఠం: కార్తీక మాసం గొప్పతనం శివుని ఆరాధనలో, సత్యమైన భక్తిలో ఉంది. మనం ఏమైనా అందించగలిగినా లేదా లేకపోయినా మన మనస్సు శుద్ధంగా ఉంటే దేవుడు ఆనందిస్తాడు.